Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి Top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. హైదరాబాద్ పోలీసుల తడాకాతో iBOMMA రవికి రంగు పడింది. పట్టుకోండి చూద్దామని కాకీలకు సవాలు విసిరిన iBOMMA రవిని కటకటాల బాట పట్టించారు పోలీసులు. ఈ క్రమంలోనే iBOMMA వెబ్సైట్ నుంచి ఓ ఫైనల్ మెసేజ్ బయటికి వచ్చింది. మీరు ఇటీవలే మా గురించి వినుండొచ్చు, ఏదేమైనా మా సేవలు శాశ్వతంగా నిలిపివేస్తున్నాం, ఈ నిరాశకు మేము క్షమాపణలు కోరుతున్నాం అనేది iBOMMA ఫైనల్ మెసేజ్. ఇక iBOMMA రవిపై నాలుగు కేసులు నమోదయ్యాయి. ఫారిన్ యాక్ట్ కూడా జోడించారు పోలీసులు. అల్లు అర్జున్ అట్లీ సినిమాకు సంబంధించిన సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. దీనికోసం ఊహించనంతగా మేకోవర్ అవుతున్నారు బన్నీ. ఈ సినిమాకు సంబంధించిన ఓ మేజర్ అప్డేట్ త్వరలోనే ఇవ్వాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు. జనవరి ఒకటి కొత్త ఏడాది సందర్భంగా దాన్ని రిలీజ్ చేస్తారని ప్రచారం జరుగుతోంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, నటసింహం బాలకృష్ణలకు అరుదైన గౌరవం దక్కింది. ఈ ఏడాది గోవా వేదికగా జరగనున్న యాభై ఆరవ International Film Festival of India వేడుకల్లో వీరిద్దరూ ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నారు. ఇండస్ట్రీకి వచ్చి యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వేడుకల్లో రజనీకాంత్, బాలయ్యలను సన్మానించబోతున్నారు. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ వెల్లడించారు. దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, భాగ్యశ్రీ బోర్సే ప్రధాన పాత్రలో నటించిన సినిమా కాంత. సెల్వమణి సెల్వరాజ్ తెరకెక్కించిన ఈ చిత్రం తెలుగు కంటే తమిళంలో ఎక్కువగా వసూళ్లు వచ్చాయి. మూడు రోజుల్లో ఈ సినిమాకు ఇరవై మూడు కోట్ల వరకు గ్రాస్ వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. పీరియడ్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన ఈ సినిమాకు ప్రశంసలు దక్కుతున్నాయి. రజనీకాంత్ నెక్స్ట్ సినిమా దర్శకుడి రేసులోకి అనుకోకుండా ధనుష్ వచ్చారు. ఈయన హీరోగానే కాదు దర్శకుడిగాను మంచి పేరు తెచ్చుకున్నారు. రజనీకాంత్ ధనుష్ మధ్య ఉన్న రిలేషన్ గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. మామూలుగా కూతురితో విడిపోయాక ధనుష్ రజనీ మధ్య దూరం పెరిగిందనుకున్నారంతా. కానీ అలాంటిదేం లేదు. ప్రొఫెషనల్గా ఇద్దరి మధ్య ఆ బంధం అలాగే ఉంది. వరుస విజయాలతో సూపర్ ఫామ్లో ఉన్న తేజ సజ్జా నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒకేసారి రెండు సినిమాల్లో నటించేలా డేట్స్ అడ్జస్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ అనౌన్స్ అయిన జాంబిరెడ్డి టూతో పాటు మిరాయి టూ సినిమాలను ఒకేసారి సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు రెడీ అవుతున్నారు తేజ సజ్జా. అయితే తేజ నిర్ణయాన్ని కొందరు నెటిజన్లు తప్పుపడుతున్నారు. కెరీర్ పీక్స్లో ఉన్న ఈ టైంలో రెండు పడవల ప్రయాణం అవసరమా అంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. చిరంజీవి హీరోగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కబోయే సినిమా బ్యాక్ డ్రాప్ కోల్కతా అని తెలుస్తోంది. ఈ సినిమా స్క్రిప్ట్ మీద బెంగాలీ రాసుండడంతో ఈ విషయం బయటికి వచ్చింది. చిరుకు బెంగాల్ నేపథ్యం బాగానే కలిసి వచ్చింది. గతంలో చూడాలని ఉంది సినిమాలో అదే బ్యాక్ డ్రాప్లో సినిమా ఉంది. వారణాసి గ్లిమ్స్లో ప్రతి ఫ్రేమ్ని డీకోడ్ చేస్తున్నారు అభిమానులు. గ్లోబ్ ట్రాటర్, టైం ట్రాటర్ అంటూ వారణాసి గ్లిమ్స్ని ప్రేక్షకులకు పరిచయం చేశారు రాజమౌళి. అప్డేట్ అప్డేట్ అంటూ అడిగారు కదా, పండగ చేసుకోండి అంటూ అభిమానుల్లో ఉత్సాహాన్ని పెంచారు మహేష్.
తన పేరుతో వాట్సాప్లో కొందరు మోసాలకు పాల్పడుతున్నారని అభిమానులను, ఇండస్ట్రీ వర్గాలను హెచ్చరించారు ప్రముఖ నటి అదితిరావు హైదరి. తన ఫోటోలను ప్రొఫైల్ పిక్చర్గా పెట్టుకొని ఓ గుర్తు తెలియని వ్యక్తి ఫోటోగ్రాఫర్లను సంప్రదిస్తూ ఫోటో షూట్ల గురించి మాట్లాడుతున్నట్లు తన దృష్టికి వచ్చిందని ఆమె తెలిపారు. దీనిపై జాగ్రత్తగా ఉండాలని సూచించారు హైదరి. రజనీకాంత్కి కథ నచ్చకపోవడం వల్లనే సినిమా ముందుకు సాగలేదన్నారు నిర్మాత కమల్ హాసన్. తలైవర్ వన్ సెవెంటీ త్రీ నుంచి సుందర్ సి తప్పుకోవడానికి రీజన్ అదేనన్నారు కమల్. తన హీరోకి నచ్చే సినిమా కోసం వెయిట్ చేస్తున్నా అన్నారు. సౌత్ బ్యూటీ కీర్తి సురేష్కి అరుదైన గౌరవం దక్కింది. యూనిసెఫ్ ఇండియాకు సెలబ్రిటీ అంబాసిడర్గా ఎంపికయ్యారు ఈ బ్యూటీ. అమితాబ్ బచ్చన్, సచిన్ టెండూల్కర్ లాంటి లెజెండ్స్తో కలిసి ఆమె యూనిసెఫ్ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. యూనిసెఫ్తో కలిసి పనిచేయడం గర్వంగా ఉందన్నారు కీర్తి సురేష్. హెచ్ వినోద్ డైరెక్షన్లో దళపతి విజయ్ చేస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ జననాయకన్. సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతున్న ఈ సినిమా నుంచి రీసెంట్గా దళపతి కచేరీ సాంగ్ రిలీజ్ అయింది. అయితే ఈ పాట యూట్యూబ్లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే నలభై నాలుగు మిలియన్ రికార్డ్ స్థాయి వ్యూస్ సాధించింది. అందులోనూ రిలీజ్ అయిన గంటలోనే మూడు మిలియన్ మార్కును చేరుకుంది. దీంతో ఇవన్నీ ఫేక్ వ్యూస్ అని సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. బాట్స్ ద్వారా ఈ వ్యూస్ వచ్చాయని కొందరు నెటిజన్స్ ఆరోపించారు. ఈ క్రమంలోనే ఈ ఆరోపణలపై యూట్యూబ్ రియాక్ట్ అయింది. ఫేక్ లైక్లు, వ్యూస్ గుర్తించేందుకు తమ వద్ద ప్రత్యేక వ్యవస్థ ఉందని ట్వీట్ చేసిన యూట్యూబ్ దళపతి కచేరీ సాంగ్స్కు వచ్చిన వ్యూస్ అండ్ లైక్స్ అన్ని ఒరిజినల్ అంటూ తేల్చేసింది. ఇండస్ట్రీలో పని గంటలపై మరోసారి తన అభిప్రాయాన్ని వెల్లడించారు దీపికా పదుకోన్. మన శరీరం, మనసు ఎనిమిది గంటలు మాత్రమే పని చేసేలా డిజైన్ చేయబడిందని, అంతకు మించి పని చేస్తే క్వాలిటీ రాదన్నారు ఈమె. తన ఆఫీస్లో వారానికి ఐదు రోజులు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే వర్క్ ఉంటుందన్నారు.